రామబాణం టెంపుల్, రాముడు బాణం ఆకారంలో ఆర్కిటెక్చర్ కలిగిన ఈ టెంపుల్. ఇక్కడ మెయిన్లీ ఆంజనేయ స్వామి స్టాట్యూ అయితే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ మీరు కానీ విజిట్ చేయాలంటే విజయనగరం దగ్గరలో ఉన్న రామనారాయణపురం అనే విలేజ్కి అయితే వెళ్ళాలి. ఈ టెంపుల్కి మీరు వెళ్ళాలంటే ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. ఈ temple mainly night time visit చేయడానికి జనాలు అయితే ఎక్కువ ఇష్టపడతారు. ఈ టెంపుల్ మొత్తం విజిట్ చేయాలంటే చాలా లాంగ్ డిస్టెన్స్ అయితే నడాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న సీతారాములు అయితే చాలా అందంగా కనిపిస్తారు మనకి. రామాయణం గురించి మనం వినుంటాము, లేకపోతే ఎక్కడైనా చదివి ఉంటాము. కానీ ఇక్కడ ఉన్న స్టాటస్ని చూసి రామాయణం ఎలా జరిగిందని మనలో మనం ఇమేజినేషన్ చేసుకునేలా అయితే ఇక్కడ చిత్రాలు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ టెంపుల్ విజిట్ చేయడానికి చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి అయితే జనాలు అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ కూడా జరిగాయి. అలాగే ఇదంతా ఒక మ్యూజియంలో మనకైతే అరేంజ్ చేసి మనకి ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఈ టెంపుల్లో గడిచిన కొద్దిసేపు అయినా మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. అంత పీస్ఫుల్గా ఉంటుంది ఈ టెంపుల్. మీరు ఎంతమంది ఈ ఆలయాన్ని విజిట్ చేశారో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మెయిన్లీ ఇక్కడ 106 ఫీట్ ఆంజనేయ స్వామి స్టాట్యూ అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఆ స్టాట్యూ మీద అయితే మనకి లేజర్ షో అవుతుంది 30 మినిట్స్. నిజంగా లిటరలీ గూస్ బంప్స్ అనమాట, అంత బాగుంటుంది. అందుకే ఇక్కడ మెయిన్లీ నైట్ టైం అయితే విజిట్ చేస్తూ ఉంటారు. అలాగే అక్కడ లేజర్ షోలో మనకి ఆ రాముడి వాళ్ళకి ఆంజనేయ స్వామి చేసిన ప్రతి సహాయం గురించి, అలాగే రామాయణం గురించి మొత్తం అంతా కూడా ఈచ్ వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు 30 మినిట్స్ షోలోనే. దీని అంతా అనంతరం అక్కడ దివ్యహారతి ఉంటుంది. నిజంగా దీన్ని అయితే ఎవ్వరు మిస్ కారండి, అంత బాగుంటుంది. ఆలయ ప్రాంగణం అంతా శ్రీరామనామంతో చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంక ఈ టెంపుల్ విజిట్ చేయడానికి చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. గోశాల, అలాగే ఇక్కడ గోశాల కూడా విష్ణు చక్ర ఆకారంలో ఆర్కిటెక్చర్ ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి అమ్మవారు వాటర్ ఫ్లోయింగ్.